Hello viewers, welcome back to my channel Recipe Talks and Vlogs. ఈ సంక్రాంతి పండుగకు మీ ఇంట్లో ఏమేమి పిండి వంటలు చేస్తున్నారు? నేనైతే ఈసారి కారపూసతో స్టార్ట్ చేస్తా. కారపూస డబుల్ crispy గా గుల్లగా ఎలా చేయాలో ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ఒక గిన్నెలో 2 కప్పుల శనగపిండి, 1 కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. అంటే శనగపిండిలో సగం బియ్యం పిండి తీసుకోవాలి. అందులో హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వాముని పౌడర్ చేసి వేసుకోవాలి. లేకపోతే పూస ఒత్తుకునేటప్పుడు మిషన్ హోల్స్లో ఇరుక్కుపోతుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 3 టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. సారీ అండి, ఇక్కడ పసుపు వేసిన క్లిప్ మిస్ అయింది. తర్వాత కొన్ని గోరువెచ్చని నీళ్లు యాడ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. గోరువెచ్చని నీళ్లు మాత్రమే వాడండి. పిండిని మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు పూస ఒత్తే మిషన్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్పుడే పిండి ఈజీగా జారుతుంది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటను లో ఫ్లేమ్లో ఉంచి పూస ఒత్తుకోవాలి. లేదంటే పూస త్వరగా మాడిపోతుంది. డైరెక్ట్గా ముక్కుట్లో ఒత్తుకోలేని వాళ్ళు ఇలా ఒక గరిటె లేదా గిన్నె మీద ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి. వన్ సైడ్ ఫ్రై అయ్యాక మరోవైపు తిప్పుకోవాలి. మరోవైపు కూడా వేగిపోయాక తీసి ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా పిండి మొత్తం చేసుకోవాలి.
చూసారు కదండి కారపూస ఎంత crispy గా గుల్లగా వచ్చాయో. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన విధంగా చేస్తే మీకు కూడా ఇలానే వస్తాయి. Thank you for watching my videos. Please do like, share and subscribe my channel. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.